ఏపీలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం పాలనాపరమైన అంశాలపై దృష్టి సారించింది. ఇప్పటికే పలువురు ఐఏఎస్లను బదిలీ చేసిన సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రానికి నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ద్వారకా తిరుమలరావు ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ మేరకు సీఎస్ నీరబ్ కుమార్ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. తక్షణమే తిరుమలరావు నియామకం అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు సీఎస్. ఏపీలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం పాలనాపరమైన అంశాలపై దృష్టి సారించింది. ఇప్పటికే పలువురు ఐఏఎస్లను బదిలీ చేసిన సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రానికి నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ద్వారకా తిరుమలరావు ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఈ మేరకు సీఎస్ నీరబ్ కుమార్ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. తక్షణమే తిరుమలరావు నియామకం అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు సీఎస్. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
రాత్రి ఏపీ నూతన డీజీపీగా ద్వారకా తిరుమలరావుని నియమించారు. ఆయన ఆర్టీసీ ఎండీగా ప్రజెంట్ కంటిన్యూ అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుత డీజీపీగా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తాను తిరిగి మళ్ళీ హోంశాఖ ప్రధాన కార్యదర్శిగా కూడా నియమిస్తూ ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే జిల్లాలకు సంబంధించినంత వరకు ఎస్పీలు, అదేవిధంగా కీలకమైన శాఖలకు సంబంధించినటువంటి అధికారులను బదిలీ చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం మారిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా పరిశీలించుకుంటూ అధికారులు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా మార్పులు చేర్పులు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే కీలక శాఖలకు సంబంధించినటువంటి అధికారులను ఇప్పటికే బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. తాజాగా కీలక శాఖలకు సంబంధించి ప్రధానమైనటువంటి శాఖ డీజీపీకి సంబంధించినటువంటి బదిలీని కూడా చేపట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటివరకు హరీష్ కుమార్ గుప్తా ఉన్నారు. ఎన్నికలకు ముందు రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నటువంటి సిచ్యువేషన్, అప్పుడు ఆయన వ్యవహార శైలిపై విమర్శలు రావడంతో ఎన్నికల సంఘం ఆయన బదిలీ చేసింది. ఆయన స్థానంలో హరీష్ కుమార్ గుప్తాను నియమించింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత హరీష్ కుమార్ గుప్తాపై అంత వ్యతిరేకత లేనప్పటికీ కూడా ద్వారకా తిరుమలరావు సీనియర్ అధికారిగా ఉన్నారు. ఆయన త్వరలోనే రిటైర్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఆయనకి బాధ్యతలు అప్పచెప్పాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే డీజీపీగా ద్వారకా తిరుమలరావును నియమిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. Sudhatri.
Right, thank you Harish.